ఎలా పడితే అలా మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. తెలంగాణ మంత్రి కొండా సురేఖ అక్కినేని ఫ్యామిలీ సమంతాల మీద చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. బుధవారం ఆమె కేటీఆర్ వల్లే నాగ చైతన్య సమంత విడిపోయారని కమెంట్ చేయగా, దీనిపై అక్కినేని నాగార్జున, నాగ చైతన్య, సమంతలు స్పందిస్తూ ఫైర్ అయ్యారు. ఒక బాధ్యత గల మంత్రి అయ్యుండి వ్యక్తిగత జీవితాల మీద అలా ఎలా మాట్లాడతారని వారు మండిపడ్డారు. ఈ విషయంపై సినీ పరిశ్రమ కూడా భారీగా స్పందిస్తోంది. మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలపై చిరంజీవి తన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక మహిళా మంత్రి అయ్యుండి అలా ఎలా మాట్లాడతారు? ఆ మాటలు వింటుంటే చాలా బాధగా అనిపించింది, ఎంతో సిగ్గుచేటుగా అనిపిస్తుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మిమ్మల్ని ప్రజలు మంచి పాలన అందిస్తారని, సమాజాన్ని వృద్ధి చేస్తారని ఎన్నుకున్నారు. అలాంటి మీరు ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడి మీ స్థాయిని తగ్గించుకోకండి అని అన్నారు. మీలాంటి వాళ్ళు భావితరాలకు ఉదాహరణగా ఉండి మంచి పాలన అందించాల్సింది తప్ప ఇలాంటి వ్యాఖ్యలు చేయటం కాదు. వెంటనే ఈ కామెంట్స్ వెనక్కి తీసుకోవాలని అన్నారు చిరంజీవి. ఇదే విషయంపై అమలా సైతం స్పందించారు. ఏకంగా రాహుల్ గాంధీని నిలదీస్తూ మీ పార్టీలోని మహిళా నాయకురాలు ఎలా మాట్లాడుతున్నారో చూడండని ఆయనకు ట్యాగ్ చేశారు. ఓ మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటని మండిపడ్డారు అమల. ఈ ట్వీట్ని రియాక్ట్ అవుతూ, అమ్మా నువ్వు చెప్పింది నిజం, నీకు తోడుగా నేనుంటా, నువ్వు ఇలాంటి నీచమైన వాటి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది, సారీ, కానీ మనకు ఇది తప్పదు, అలాంటి వాళ్ళను కంట్రోల్ చేయాలంటే మనం మాట్లాడాల్సిందే అని నిఖిల్ ట్విట్టర్లో రాసుకొచ్చాడు. ఈ విషయంపై నాని కూడా ఫైర్ అయ్యారు. రాజకీయ నాయకులు ఏదైనా మాట్లాడి తప్పించుకోవచ్చని అనుకుంటున్నారు. ఇది చాలా దారుణం, నీచం. బాధ్యతాయుత పదవిలో ఉండి ఇలాంటి బేస్లెస్ వాటిని ఎలా చెబుతారు అని ఒక యాక్టర్కి సంబంధించింది కాదు, మా సినిమా పరిశ్రమకు సంబంధించింది. దీన్ని అందరూ ఖండించాల్సిందే అని నాని ఫైర్ అవుతూ తన ట్విట్టర్లో రాసుకొచ్చారు. అయితే సినీ పరిశ్రమ నుంచి స్పందించడం చూసి తను చేసిన కమెంట్స్ను వెనక్కి తీసుకున్నారు మంత్రి కొండా సురేఖ. అనుకోకుండా ఈ వ్యాఖ్యలు చేశానని అన్నారు.